అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSGV life style vlog. ఈరోజు నా వీడియో ద్వారా మనం శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి, ఆగస్టు 26 లేక 27? మీలో ఎంతమందికి ఆ కన్నయ్య అంటే ఇష్టము కామెంట్ చేయండి. శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు 26 లేదా 27, అంటే సోమవారమా లేదా మంగళవారమా అనేది తెలుసుకుందాం. అష్టమి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంది, శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి, పండితులు పంచాంగకర్తలు ఏమంటున్నారో తెలుసుకుందాం. పండుగలన్నీ తిథులను పరిగణనలోకి తీసుకొని నిర్ణయిస్తారు. ఏ రోజు సూర్యోదయానికి తిథి ఉంటే ఆ రోజునే పరిగణనలోకి తీసుకుంటారు. అయితే కొన్ని పండుగల విషయంలో రోజంతా తిథి ఉండడం ప్రధానంగా భావిస్తారు. ఈసారి కృష్ణాష్టమి విషయంలో ఆగస్టు 26 సోమవారమే పండుగ అని పండితులు నిర్ణయించారు. అయితే ఆ రోజు సూర్యోదయం తర్వాత అష్టమి తిథి వచ్చింది. మర్నాడు ఆగస్టు 27 మంగళవారం సూర్యోదయం అయిన వెంటనే నవమి వచ్చేస్తుంది. అందుకే ఆగస్టు 26 సోమవారమే మనం కృష్ణాష్టమిని జరుపుకోవాలి. ఆగస్టు 26 సోమవారం ఉదయం 8:40 నుండి అష్టమి గడియలు ప్రారంభమయ్యాయి. ఆగస్టు 27 మంగళవారం ఉదయం 6:49 అష్టమి గడియలు ముగిస్తున్నాయి. శ్రీకృష్ణుల వారు ఆయన జన్మ నక్షత్రం అయినటువంటి రోహిణి నక్షత్రం ప్రారంభమైంది కూడా ఆగస్టు 26 సోమవారం రాత్రి 9:23 కంట. శ్రీకృష్ణుల వారి జన్మ నక్షత్రం రోహిణి నక్షత్రం ముగింపు ఆగస్టు 27 మంగళవారం రాత్రి 8:30 ఉంటుంది. అందుకనే సాధారణంగా జన్మతిథిని జరుపుకున్నప్పుడు సూర్యోదయం తిథి ఉండేలా చూసుకుంటాం. నక్షత్రం కూడా ఏ రోజు అటు ఇటుగా ఉన్నప్పటికీ తిథిని మాత్రమే పరిగణనలోకి తీసుకుంటారు. అందుకే పంచాంగకర్తలంతా కూడా ఆగస్టు 26 సోమవారం రోజంతా అష్టమి తిథి ఉండడంతో పాటుగా ఈ రోజునే కృష్ణాష్టమిని అనే పండుగను జరుపుకోవాలని నిర్ణయించారు. శ్రావణ మాసంలో అమావాస్య ముందు వచ్చే అష్టమి రోజు అర్ధరాత్రి జన్మించిన చిన్ని కృష్ణుడు మర్నాడు సూర్యోదయానికి గోకులంలో నందుల ఇంట్లో యశోద దగ్గరకు చేరుకున్నాడు. మీలో ఎవరికైనా సందేహం కలిగిందండి, ప్రతి సంవత్సరం కూడా జన్మాష్టమి తేదీ ఎందుకు మారుతుంది? ఎందుకంటే మనం గ్రెగోరియన్ క్యాలెండర్ కాకుండా హిందూ క్యాలెండర్ ప్రకారం జరుపుకుంటాం. శ్రావణ పౌర్ణమి నుండి 8వ రోజున శ్రీకృష్ణుల వారు పుట్టినరోజుని జరుపుకుంటాం. కృష్ణ జన్మాష్టమిలో అష్టమి అనే పదాన్ని మీరు గమనించినట్లయితే ఆయన 8వ అవతారమైనటువంటి శ్రీకృష్ణుల వారి జన్మను సూచిస్తుంది. అంతేకాకుండా భాద్రపద మాసంలోని చీకటి అర్ధ భాగంలో 8వ రోజు జరుపుకుంటాం. అంటే ఇంకా భాద్రపద మాసం రావడానికి కూడా 8 రోజులు ఉంటుంది. 8 రోజుల ముందే మనం అంటే శ్రావణ మాసంలో అమావాస్యకు ముందు వచ్చేటువంటి అష్టమి రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటున్నాం.
అయితే వైష్ణవులు మాత్రం రోహిణి నక్షత్రంతో కూడినటువంటి అష్టమినే సెలబ్రేట్ చేసుకుంటారంట. అయితే కృష్ణాష్టమి రోజున పాటించవలసింది ఏంటో చూద్దాం. కృష్ణాష్టమి నాడున ఉపవాసం చేయగలిగితే మంచిది అని పండితులు చెప్తున్నారు. ఈ రోజున శ్రీకృష్ణుని వారిని ప్రార్థించి ఉపవాసం పాటిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందట. అంతేకాదు, ఆలయాల్లో అష్టోత్తర పూజ, సహస్రనామ పూజ చేయించుకుని వారికి అష్ట ఐశ్వర్యాలు, సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున వేణుగోపాలుని పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అంటారు. ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని కూడా స్కంద పురాణంలో వివరించబడిందని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి నా ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడింది అనుకుంటూ, నచ్చినట్లయితే లైక్ చేయగలరని కోరుకుంటూ, ప్లీజ్ అండి subscribe my channel, give me your support. Thank you so much. Thank you.